NTR గారిని ఎప్పుడు కలిసారు మీరు? ఎప్పుడైనా కలిసారా?
NTRని ఆయన్ని కలిసిన సందర్భం అందరిలాగానే, అంటే చాలామందిలాగా నాకు కూడా జరిగింది. చిన్నప్పుడు చాలా ఊళ్ళల్లో ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి తిరుపతికి యాత్రా బస్సులు వేసేవాళ్ళు. అలాగా ఒక యాత్రా బస్సులో నేను కూడా మా ఊరి నుంచి వెళ్ళేవాడిని. అప్పుడు నా వయసు మహా అయితే 5 లేదా 6 సంవత్సరాలు ఉంటాయి. అలాగా తిరుపతి దర్శనం అయింది. తర్వాత యథావిధిగా అప్పుడు తిరుపతి దర్శనం చేసుకున్న ప్రతి భక్తుడు NTRని దర్శించుకుని వెళ్ళాలి. ఉదయాన్నే వెళ్ళడం జరిగింది. ఆయన ఉదయం తప్ప మరో సందర్భంలో ఆయన కలిసే అవకాశం ఉండదు కదా. కాబట్టి ఆయన ఉదయం 5 నుంచి 6 గంటల మధ్యన అనుకుంటాను, అప్పుడే ఈ అభిమానుల్ని కలవటం అనేది జరిగేది. అలాగా అభిమానులతో పాటు ఆ తిరుపతి నుంచి వచ్చిన భక్తులతో పాటు మేము కూడా లోపల నుంచి ఆయన ధవళ వస్త్రాలు అంటాం చూడండి, ఆ తెల్లటి వస్త్రాల్లో ఆయన బయటకు వస్తుంటే నిజంగా వెంకటేశ్వర స్వామిని చూసినప్పుడు నాకేమి అనిపించిందో లేదో తెలియదు కానీ దైవాన్ని ఈయన చూస్తే నిజంగా ఒక కలియుగ దైవాన్ని చూస్తున్నానన్న ఫీలింగ్ అయితే నాకు ఫస్ట్ అప్పుడే నాకు నా మనసులో నా హృదయంలో మొదలైంది. అలాగా ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా తిరుపతి వెళ్ళి ఒక NTR భక్తుడిగా తిరిగి వచ్చాను అనుకోవాలి నేను.
బాగుంది.
అలా అనిపించింది నాకైతే. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను NTR నాకు ఆరాధ్య దైవం, దైవంలా భావించే వ్యక్తి.
ఎంతమంది వచ్చుంటారండి ఆ టైంలో? ఎంతమంది మీరు వెళ్ళిన టైంలో ఎంతమంది వచ్చి ఉంటారు ఇంటి ఆవరణకి?
అంటే అదే అంటున్నాం కదండి, ఒక 4-5 బస్సులు అలా ఉంటాయేమో. ఆ పోర్టుకు అయితే మొత్తంగా నిండిపోయిందండి, నిండిపోయింది.
నిండిపోయింది.
ఆ పోర్టుగాల్ అందరూ ఉన్నారు. నేను ఆయనే తదేకంగా చూస్తూ ఉన్నాను. ఇక నా కళ్ళు కంప్లీట్గా ఆయన కనెక్ట్ అయిపోయినాయి. ఇంకా నాకు అన్నీ అవుట్ ఫోకస్ అయిపోయినాయి అనమాట. ఇంకా అలా చూస్తూనే ఉండిపోయాను. అప్పటికే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, NTR అంటే అలాగా, ఎన్టీఓడు ఇలాగా, ఆయన సినిమాలు అలాగా, జానపదాలు ఎలాగే, కత్తి తిప్పితే అలాగే, ఇవన్నీ చెప్తూ ఉంటారు కదా. మనం తెలియకుండా మన మనసులో ఆ ప్రభావితం ఉంటుంది.
అదే.
అదేవిధంగా నాకు కూడా ఉండింది అప్పటికి. అందువల్ల ఏంటంటే అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నప్పుడు మనం అంతకంటే ఇదేదో కొత్త వింత, గొప్ప అద్భుతం అన్నట్టు మనం కూడా అలానే చూస్తే అలా చూడటంతో ఇంకా అలాగా ఆ దైవాన్ని అలా చూస్తూ ఉండిపోయాము. ఇంకా తర్వాత ఆయన చాలా అంటే వచ్చిన వాళ్ళని పలకరించడం, తర్వాత ఏ ఊరు నుంచి వచ్చారు, మీరు ఏం చేస్తూ ఉంటారు, వ్యవసాయమా, ఏం పంటలు పండుతాయి, మీరు ఎలా వచ్చారు, క్షేమంగా వెళ్ళండి, దర్శనం బాగా జరిగిందా, ఇవన్నీ యథావిధిగా NTR అలాంటి క్షేమ సమాచారాలు అడగటం, తెలుసుకోవటం, మాట్లాడటం, ఆ విధంగా పంపించడం అనేది NTRకి ఉన్న మొదటి నుంచి ఉన్న సంస్కారం.
ఆయన ఏం మాట్లాడారు? ఓకే. మొత్తానికి తిరుపతి భక్తుల్లో మీరు NTR గారి భక్తుడిగా దర్శించుకున్నారు.
నాకు రోమాంచితం అయిపోద్దండి NTR గురించి చెప్తే. NTR గురించి నేను చెప్పడం కాదండి, NTR గురించి ఎవరు చెప్పినా కూడా నేను ఒక రామాయణాన్ని పదే పదే వింటే ఎంత ఇంకా వినాలనిపిస్తుందో, ఈ రామనామం అంటే ఈ రామారావు NTR అనే ఆ అక్షరాలను గురించి మనం ఎన్నిసార్లు విన్నా తనివి తీరదండి. అదేదో గొప్ప
అంతే, ఆ రోజుల్లో అసలు ఎవరికైనా అంతే.
అంతే. అలాగా నేను కూడా అంతే అనమాట. అసలు NTR గురించి నేను ఏ ప్రోగ్రాం ఉన్నా, అంటే మీరు చాలామంది ఇంటర్వ్యూ మీరు చేశారు NTR గురించి, మేము చాలామందిని ఇంటర్వ్యూ చేసింది కూడా నేను మొత్తం చూస్తాను. మొత్తం ఒకటి రెండు కాదండి, అన్నీ చూసేస్తాను. NTR గురించి ఏదొచ్చినా చూసేస్తానండి. టీవీలో కానీ సోషల్ మీడియాలో కానీ NTR గురించి పలానా వాళ్ళు దారిపోయే వాళ్ళు ఎవరైనా చెప్తున్నా కూడా అది నేను చూసేయాల్సిందే. ఎందుకంటే నాకు తెలియని కొత్త విషయం ఏదైనా నేను తెలుసుకుంటానేమో, అంటే ఆ దేవుడి గురించి, ఆ మహానుభావుడి గురించి నాకు ఇంకో కొత్త విషయం తెలియాలి అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళు చెప్తున్నప్పుడు నేను తెలుసుకోవాలి.
అదే.
అంత నాకు ఆత్రం NTR అంటే అంత.
అంటే ఆయన షూటింగ్లో ఎప్పుడైనా వచ్చినప్పుడు మీ ఏరియాకి, మీ ప్రాంతం, మీది ఏ ఊరు?
మాది వెస్ట్ గోదావరి అండి.
వెస్ట్ గోదావరి. ఏ ఊరండి వెస్ట్ గోదావరిలో?
వెస్ట్ గోదావరిలో చాలా చిన్న కుగ్రామం అండి, వెదుళ్ళకుంట, గోపాలపురం కాన్స్టిట్యున్సీ.
ఓకే. అట్లాగా. అక్కడ ఏమైనా షూటింగ్ జరిగినప్పుడు NTR గారు గాని ఆవిడ వచ్చి ఉంటారు కదా! ఆ సందర్భాలు ఏమి లేవా?
షూటింగ్‌లకి రాలేదు కానండి. NTR నేను ఆ తర్వాత అక్కడ చూసిన తర్వాత రెండో సందర్భం చూసింది గోపాలపురంలోనే. అది ఎలా అంటే ఆయన పార్టీ పెట్టారు ఇప్పుడు.
అవును.
పార్టీ పెట్టిన తర్వాత అప్పుడు ఇంకా చైతన్య రథంలో ఇంకా స్టార్ట్ కాలేదు అది.
82.
82లో ఆయన ఎలాగే తెల్ల పంచే తెల్ల జుబ్బా వేసుకుని అంబాసిడర్ కారు ఆయన ఓన్ అన్నారు, తర్వాత తెలిసింది. ఆ కారులో గోపాలపురం వచ్చారు.
ఓకే.
అప్పుడు ఏముందంటే పోలీస్ సెక్యూరిటీలు ఏమి ఎలాంటి హడావిడి ఏమి లేదు. ఒకే ఒక కానిస్టేబుల్ అనుకుంటా పక్కన ఉన్నట్టున్నారు.
ఓకే.
ఆయన రామాలయం దగ్గరికి వచ్చి కొబ్బరికాయ కొట్టి అక్కడికి వెళ్ళి సభలో పాల్గొనే కార్యక్రమం ఆ రోజునే. మేము స్కూల్కి వెళ్ళాము.
ఓకే.
నేను అప్పుడు 7th class. నేను స్కూల్కి వెళ్ళి ఆ స్కూల్ ఎగ్గొట్టేసి నేను NTR వస్తున్నానని తెలియంగానే నేను గోపాలపురం వెళ్ళిపోయాం. వెళ్ళిపోయి అక్కడ ఆయన కోసం ఎదురు చూస్తున్నప్పుడు కార్లో దిగారు, వచ్చారు. నేను కానీ ఆల్మోస్ట్ దగ్గరగా నా పక్కంటే నడుచుకుంటే వెళ్ళినా ఎవరు సెక్యూరిటీ ఆపేది ఏం లేదు, చాలా సింపుల్ ఉండేదన్నమాట. నేను ఇంకా ఆయన అంత టచ్ చేసి నేను పక్క తప్పుకున్నాను నేను. అంటే అలా టచ్ చేస్తేనే నాకు ఆ దైవాన్ని టచ్ చేసినంత ఆనందం కలిగింది.
ఓకే.
అంటే చిన్నపిల్లం కాబట్టి మమ్మల్ని ఎవరిని అక్కడ ఇబ్బంది పెట్టలేదు. నేను ఆయన కాలు మీద పడదామని ట్రై చేశాను, కానీ అలా పంచి నా పట్టుకుని జారి కింద పడ్డాను, ముందుకెళ్ళిపోయాడు ఆయన.
ఓకే. ఓకే.
అది ఒక జ్ఞాపకం.
ఓకే. రెండోసారి అలా.
ఇంకా ఆ తర్వాత ఎన్నోసార్లు చూశానండి. ఆ తర్వాత ఆయన పార్టీ ప్రచారాల కోసం ఇంకా విరివిగా తిరిగేవారు కదా చైతన్య రథం మీద.
అవునవును.
అలా గోపాలపురం వచ్చినప్పుడు మళ్ళీ నేను తిరిగి మళ్ళీ ఆయన వచ్చారంటే ఇంకా స్కూల్ ఉందా ఇంకోటి ఉందా అదంతా వేరే, ఇంకా అవన్నీ ఉండే కాదు, ఇక వెళ్ళిపోవటమే. వెళ్ళిపోయి ఇంకా అసలు ఆ మీటింగ్లకి వెళ్ళిపోవటం, ఇంకా అలా చూడటం అండి. ఇంకా ఆయన తప్ప ఇంకెవరిని చూసే పని లేదు. ఇక ఇంకా చుట్టుపక్కల జనం ఉన్నారా, క్రౌడ్ ఉన్నారా, ఇంకేముంది.
అదే. ఇప్పుడు NTR గారి గురించి చెప్తున్నారు కాబట్టి, ఆయన సినిమాల్లో మీకు బాగా మిమ్మల్ని హత్తుకుపోయిన సినిమాలు ఏంటి? ఆయన పాత్రలు కానీ, ఏ ఏ సినిమాలు మీకు బాగా మిమ్మల్ని అట్రాక్ట్ చేసినాయి?
ఇది చెప్పడానికి ముందు నేను ఇంతకు ముందు కంక్లూడ్ చేస్తాను.
అలాగే చేయండి.
అయితే ఆ NTR ఆ ప్రసంగం అయిపోయిన తర్వాత అది సరిపోయేది కదా మాకు. ఆయన ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఆయన వస్తారు, కానీ నా చెప్పేది వెళ్ళిపోతూ ఉంటుంది అనర్గళంగా. వెళ్ళిపోతున్నప్పుడు ఒకసారి 5 నిమిషాలు అవ్వచ్చు, అది అరగంట అవ్వచ్చు, గంట అవ్వచ్చు. కానీ అది ఎంత టైం అయింది అనేది వినేవాళ్ళకి అసలు అది ఆ నిమిషాలు కూడా అయ్యేది కాదు, సెకండ్లు కూడా అనిపించేది కాదు. అరే అప్పుడే అయిపోయింది NTR ప్రసంగం అన్నట్టు ఆయన మళ్ళీ దిగిపోయి లోపలికి చైతన్య రథం మీద నుంచి కిందకి దిగి లోపలికి కూర్చుంటే స్టార్ట్ అయ్యేది కదా. ఇంకంతే. ఆ తర్వాత మాకు ఇంక దిగులు వచ్చేసేది. తర్వాత మళ్ళీ ఎలా చూడగలం అంతే. ఆ పక్కన ఇంకో ఊళ్ళో కొయ్యలగూడెంలో ఉందంట, అక్కడికి వెళ్తే అక్కడ మీటింగ్ ఉందంటే అక్కడ బస్సులు అప్పుడు తక్కువ కదండి.
అవును.
సడన్గా మా లక్ కొద్దీ ఏదైనా బస్సు దొరికితే ఆయన కొయ్యలగూడెం వెళ్ళి రీచ్ అయ్యే లోపల మేము వెళ్ళి అక్కడికి వెళ్ళిపోయి ముందెళ్ళి అక్కడ
పైగా లేట్ అయ్యేది ఆయన రావడానికి కూడా.
లేట్ అయ్యేది. మధ్యలో ఏదో గ్రామాన్ని కవర్ చేసుకుని ముందుకెళ్ళేటప్పటికల్లా మేము కొయ్యలగూడెంలో వెయిట్ చేయడం, మళ్ళీ తిరిగి అక్కడ ఆయన ప్రసంగం వినటం. అలాగే వీలైనంత వరకు ఎక్కడ దాకా ఆయనకి అవకాశం ఉంటే అక్కడ దాకా వెళ్ళి ఆ ప్రసంగాలు చూసిన పరిస్థితి అండి మాది. అంటే ఆ స్పీచెస్ వినే పరిస్థితి. అంటే ఆయన ఎంతవరకు చూడగలిగితే అంతవరకు చూడాలంటే తాపత్రయం, కోరిక, ఆ బలమైన అభిమానం.
ఓకే.
అప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ చెప్తాకి మీరు అడిగింది ఏమో.
అదే NTR రామారావు గారి సినిమాల్లో మిమ్మల్ని బాగా ఆకట్టుకున్న సినిమాలు ఏంటి? పాత్రలు ఏంటి?
మొట్టమొదటైతే నేను నాకు తెలిసి, నా ఊహ తెలిసి నేను మొట్టమొదటి చూసిన సినిమా నాకు తెలిసి శ్రీకృష్ణ సత్య లేదా బాలనాగమ్మ.
ఓకే.
ఎందుకంటే అప్పుడు నేను ఒళ్ళో కూర్చుని సినిమాలు చూసే వయసు నాది. అది మా నాన్న ఒళ్ళో కూర్చున్నానా అమ్మ ఒళ్ళో కూర్చున్నానా నాకు తెలియదు. బట్ మొదట చూసింది మాత్రం అలుక మానవే చిలుకల కొలికిరు తలుపు తీయవే ప్రాణసఖీ, ఆ పాట శ్రీకృష్ణ వచ్చాయండి.
చిలుకల కొలి. అవును.
అది నేను ఆ గెటప్లో NTR చూశాను. ఏది సత్యభామని బతిమాలుకుంటుంటే ఆవిడ కాలుతో తనుద్ది.
సత్యభామ. అవును.
అది ఆ NTR అంటే నేను నిజంగా నేను అభిమానించే ఆరాధ్య దైవాన్ని ఆ కృష్ణుడి రూపంలో మొట్టమొదటి సినిమా రూపంలో చూశాను నేను. అని నాకు అది మొదటి జ్ఞాపకం.
ఓకే.
రెండో సినిమా బాలనాగమ్మ మేబీ అక్కడ అదేలా గుర్తుందంటే మాయల పకీర్ ఎస్వి రంగారావు ఏదో ఒక అంటాడు భయంకరంగా ఒక మంత్రం చెప్పిస్తా, దానికి భయపడిపోయేవాళ్ళం చిన్నప్పుడు. అలాగా ఒక ధైర్యం, ఒక భయం. అలాగే NTR అలా గుర్తుండాడు.
ఓకే.
తర్వాత మొట్టమొదటి సినిమాగా నాకు గుర్తున్నది అలాగే ఎస్వీఆర్ కూడా. ఒక ధైర్యం, ఒక భయం.
ఓకే.
ఆ చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు ఆ రెండు జ్ఞాపకాలు నాకు ఆ సినిమాల గురించి. అలాగే మరి ఇంకా NTR గురించి ఇంకా చెప్పాల్సి వస్తే అదే ఫుల్ స్టాప్లు ఉండవండి, కామాలే ఉంటాయి NTR గురించి చెప్పాలంటే.
అదే. అవును.
అడవి రాముడు, అడవి రాముడు నేను బహుశా థర్డ్ క్లాస్ అనుకుంటాను నేను. ఆ టైంకి మా పక్కన దేవరపల్లిలో థియేటర్ కొత్తగా కట్టారు. ఆ కొత్తగా కట్టిన థియేటర్ ఓపెనింగే ఈ సినిమా రిలీజు, అడవి రాముడు సినిమా రిలీజ్ అయింది. అప్పటి వరకు మా ఊళ్ళో Gopalapuram theatre, Sri Venkateswara touring talkies Gopalapuram theatre poster మాత్రమే చూసిన సందర్భం తప్ప మాకు ఇంకో పోస్టర్ తెలియదు ఆ ఊర్లో. అలాంటిది అడవి రాముడు రిలీజ్ అయిన తర్వాత 1977 ఏప్రిల్ 28 అనుకుంటా అండి రిలీజ్ అయింది.
డేట్ బాగా గుర్తుంది మీకు.
గుర్తు పెట్టుకోవాలి కదండి అభిమానులు, మనకు అలా గుర్తుండకపోతే ఎట్లా.
అదే అదే.
అలాగా ఆ సినిమా రిలీజ్ అయినప్పటికీ అప్పుడు కొత్తగా దేవరపల్లి పోస్టర్ అనేది మా ఊర్లోకి వచ్చి అంటించడం జరిగింది. అది కూడా ఎప్పుడో మా ఊర్లో ఆ సెంటర్ రామాలయం సెంటర్లో కాకర్ల వెంకటరావు గారు గోడ మీద అంటించేవారు పోస్టర్లన్నీ. కానీ ఈ పోస్టర్ మాత్రం డైరెక్ట్గా రామాలయం మీద అంటించారు అడవి రాముడు పోస్టర్ని. అది అలాగా అలా చూస్తూ ఉండిపోయాను. మధ్యలో NTR, ఇటు పక్కన జయప్రద, ఇటు పక్కన జయసుధ పోస్టర్. అది ఇప్పటికి కూడా మీరు నెట్లో కొడితే వస్తుంది. ఆ పోస్టర్ ఎప్పుడు హల్చలే.
అవును.
అది ఎందుకు హల్చలాలంటే ఈ మధ్యన ఒక రెస్టారెంట్కి వెళ్తే హైదరాబాద్లోనే చిట్టి ముత్యాలు ఏదో అక్కడ అది ఇలాగ మనలాగే NTR అభిమాని ఆయన కూడా వెనకాల ఈ పోస్టర్ పెట్టుకున్నాడు కౌంటర్లో. ఇలా చాలామంది. ఇంకా విజయవాడ గుంటూరుకి వెళ్తే చెప్పక్కర్లేదండి.
దారిలోనే నందిగామలో వడ్డెల్లి శ్రీనివాసరావు గారు ఉండేవాళ్ళు. NTR అభిమాని హోటల్లో మొత్తం పోస్టర్లే ఉండేవి.
ఇప్పటికి కూడానండి చాలా గ్రామాల్లో చాలా ఊళ్ళల్లో NTR కౌంటర్లో NTR పోస్టర్లు పెట్టుకుని ఉండేవాళ్ళు చాలామంది.
అవును.
దైవం లాగానే, అంటే ఇక్కడ రాముడు, కృష్ణుడు లేదా వెంకటేశ్వర స్వామి, శివుడు ఇట్లాగ ఎలా దైవాలు అనుకుంటారో చాలామంది అలాగే దైవం అనుకుని వెనకాల పెట్టుకుంటారు కౌంటర్ వెనకాల.
అవును.
అది ఆ నమ్మకం ఇప్పటికీ చాలా మందిలో ఉంది. అలాగా ఇప్పుడు మళ్ళీ పాయింట్ పక్క ఆ అడవి రాముడికి వచ్చేటప్పటికల్లా నేనండి లిటరల్లీ నేను 2 రోజులు స్కూల్ మానేశాను ఆ పోస్టర్ని చూసుకుంటా కూర్చుని.
అడవి రాముడికి. హుహు.
పోస్టర్ని చూసుకుంటా కూర్చోవటం కదండి, ఎవరైనా చింపేస్తారేమని. థర్డ్ క్లాస్లో ఎవడైనా ఏం చేస్తాడు, చిలిపళ్ళు చింపుతూ ఉంటారు పోస్టర్ని, కానీ చింపేవాళ్ళని ఆపేవాడిని నేను. అలా చింపకుండా ఆ పోస్టర్ 2 రోజులు కాపాడుకున్నాను నేను అది.
హుహు.
అలాగా అయితే అదే సినిమానే ఆ దేవరపల్లికి నేను ఎమోషన్ అవుతున్నానండి, ఎందుకంటే ఎమోషన్ లేకపోతే NTR అభిమానే కాదు.
పర్లేదు. అంతే కదా!